Praise the Lord. దేవుని శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానము: యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది గనుక మనము నిర్మూలము కాకున్న వారము. విలాప వాక్యములు 3వ అధ్యాయం 22వ వచనము. ఈ ఉదయకాల సమయంలో కృపా సత్య సంపూర్ణుడైనటువంటి దేవుడే మనందరితో మాట్లాడుతున్నాడు. దేవుడు కృపగలవాడు. అందుకే ఆకాశాన్ని తన మహిమను విడిచిపెట్టి మానవ రూపంలో ఆయన ఈ లోకానికి వచ్చాడు, మనకు రక్షణ ఇవ్వడానికి. తన రక్తాన్ని చిందించి తన ప్రాణాన్ని అర్పించాడు. తనను ఎవరైతే అంగీకరిస్తారో తన పిల్లలగుటకు ఆయన అధికారం ఇచ్చారు అని. అందుకే దేవుడు కృపగలవాడు. ఈ పాప బహిష్టి లోకంలో క్షణక్షణమున దేవుడు మనకు సహాయకరంగా ఉంటూ మనల్ని నడిపిస్తున్న తీరును మనం చూస్తూ ఉంటే ఎంత కృపగలవాడో అర్థమవుతుంది. లోకంలో అనేక శ్రమల నుండి, వ్యాధుల నుండి, అపవాది శోధనల నుండి తప్పించే దేవుడై ఉన్నాడు. ఈ రోజుకి మనం నిర్మూలం కాలేదు. ఎడతెగక ఆయన తన వాత్సల్యతను కనపరుస్తున్నాడు కాబట్టే. మన గొప్పతనమేమీ కాదు. మన జ్ఞానం, చదువు, బలం, ఆరోగ్యం ఏ మాత్రం ఎందుకు పనికిరావు. మన బ్రతుకు అసలు ఏ పాటిది? ఈరోజు ఏదైనా కలిగి ఉన్నామంటే అది దేవుని కృప తప్ప మరొకటి లేదు. చాలామంది అతిశయపడుతూ ఉంటారు, ఇదంతా నా శ్రమని, నాది, నేను, ఇదంతా నాదే అని అతిశయపడుతూ ఉంటున్నారు. ఇదంతా దేవునిదే. దేవుని కృపను బట్టి దినములు దొర్లుతున్నాయి. కృతజ్ఞతతో దేవుణ్ణి స్తుతించాలి. నిన్ను నిర్మూలం చేయాలని ఆయా రకాలుగా అపవాది చూస్తున్నాడేమో. ఆయన వాత్సల్యత ఎల్లప్పుడూ నీ మీద ఉంటుంది. నిన్ను ఎన్ని రకాలుగా వెనక్కి లాగాలని చూసినా వారి ప్రయత్నాలు ఎన్నటికీ నిలవవు. నీ కార్యాలను సఫలం చేసే దేవుడై ఉన్నాడు. ఆయన కనికరం ఎప్పుడూ మారిపోదు. కనికరించే దేవుడు, నిన్ను కాదనే దేవుడు కాదు. ఆమేన్. ఈ దిన వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.